అందరికీ నమస్కారం అండి. నా పేరు రంగబాబు. నేను పశ్చిమ గోదావరి జిల్లా బీసీ సంఘం జిల్లా కోఆర్డినేటర్గా ఉన్నాను. ఏ రాష్ట్రంలో జరగనటువంటి భూ కబ్జా మన రాష్ట్రంలో జరుగుతుంది. అది రెవిన్యూ మినిస్టర్ గారికి తెలియకుండా ఆయన పిఏ నాగేశ్వరరావు గారు చేస్తున్న అక్రమాలు. నేను ఇది ఒక పెద్ద క్రైమ్ స్టోరీ అండి. నేను మీ అందరికీ ఏం జరుగుతుందో తెలియాలి కాబట్టి నేను వీడియో చేయడం జరుగుతుంది. మాది కృష్ణా జిల్లా కృత్తివెన్నుమండలం చిన్నగొల్లపాలెం గ్రామం అండి. నాకు మా నాన్నగారు మా తాతల నుంచి సంపాదించిన ఒక 36 ఎకరాల భూమి ఉంది. నా భూమిని ఒక ల్యాండ్ గ్రాబర్ శ్రీనివాసరెడ్డి అని చెప్పి ఆడు పెనుగొండ పక్కన పేకేరు ఆడిది, అతనిది పేకేరు. ఆ శ్రీనివాసరెడ్డి గతంలో అతని వృత్తి అదేనండి, ఎవడు ఆస్తులు ఉంటాయని చూసుకుంటాడు, వాటిపై ఒక దొంగ దస్తావేజు పుట్టిస్తాడు. అతను నాటకాలు, కపట నాటకాలు కానీ అతని వృత్తి కానీ ఇదే. ఈ సందర్భంలో కొంతమంది రౌడీ షీటర్లు, ఈ శ్రీనివాసరెడ్డి వీళ్ళంతా కలిపి రెవిన్యూ మినిస్టర్ పిఏ నాగేశ్వరరావు గారిని కలిసి మా భూమిపై దొంగ దస్తావేజీ పుట్టిస్తాకి నాంది అక్కడ మొదలైందండి. నాగేశ్వరరావు కలిశారు. కలిసి ఆయనకి డబ్బులు ఇచ్చి ముందు మొగల్తూరు సబ్ రిజిస్టర్ ఆఫీసర్ని ఒత్తిడి తెచ్చారు. అక్కడ అతన్ని నేను అన్ని అక్రమాలు బయటెట్టి అతను సస్పెండ్ చేయించడం జరిగింది. నేను నాగేశ్వర ఒత్తిడి ఎంతవరకు అంటే ఇంక చాలా ఇబ్బంది పెట్టేవాడు సబ్ రిజిస్టర్ని చేసే ఏమైనా పర్లేదని వాళ్ళంతా చెప్పేవారు. ఏమంటే పట్టాదార పాస్బుక్లు అడంగళ్ళన్నీ కూడా ఎవరైతే ఈ వీళ్ళ పేర్లే ఉన్నాయండి, 36 ఎకరాలన్నీ కూడా రికార్డు పక్కాగా ఉంది వాళ్ళకి, అన్నీ కూడా వాళ్ళ పేర్లే ఉన్నాయి, ఇది చేయడం చాలా క్రైమ్, మాకు ఇబ్బంది పడుతుంది అంటే సబ్ రిజిస్టర్లు చెప్పేవారు. ఏం పర్లేదు చేసేయని చెప్పి నాగేశ్వరరావు గారు డబ్బులు తీసుకుని వన్ సైడ్గా వాళ్ళకి చేయడం మొదలెట్టాను. అక్కడ అతన్ని నేను వెంటనే అతను చేసే నాకు వెంటనే తెలుసుకుని ఆ మొగల్తూరు సబ్ రిజిస్టర్ని సస్పెండ్ చేయడం జరిగింది.
సస్పెండ్ అయిన తర్వాత కొంతకాలం అయిన తర్వాత మళ్ళీ ఈ వెస్ట్ గోదావరి జిల్లా ఉండి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో డాక్యుమెంట్ పెట్టారండి. ఇదంతా కూడా రెవిన్యూ మినిస్టర్ పిఏ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలోనే జరుగుతుంది. ఈ ల్యాండ్ గ్రాబులు, ఈ రౌడీ షీట్లు అందరూ కలిపి మా భూమిని ఏదో రకంగా దోచేయడానికి చూస్తున్నారు. నా పేరు, నా పాస్బుక్లు, అడంగళ్ళు అన్నీ నా పేర్లు ఉన్నాయండి. ఉన్నప్పుడు కూడా ఈ రకమైన రౌడీజం దౌర్జన్యంగా మొదలుపెట్టారు. సంవత్సరం నుంచి నేను ఈ ఉండి మొగల్తూరు సబ్ రిజిస్టర్ ఆఫీస్లోనే ఇంటికి వెళ్లకుండా, నా ఫ్యామిలీని చూడకుండా ఇక్కడ కాపలాగా ఉండడం జరుగుతుంది. ఇదంతా ఒక పెద్ద క్రైమ్ స్టోరీ అండి. ఎంత అంటే ఇప్పుడు ఆ మొగల్తూరులో అయిపోయిన తర్వాత మళ్ళీ ఉండి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో డాక్యుమెంట్ పెట్టారు. నేను తెలుసుకున్న వెంటనే ఈవిడ ఉండి సబ్ రిజిస్టర్ పేరు సుధారాణి, సీనియర్ అసిస్టెంట్ పేరు సరాబంధురాజు. నా భూమిని నేను వెంటనే ఇక్కడికి వచ్చి అడగ్గా గట్టిగా నిలదీసి అడిగాను, ఎలా చేస్తారు మీరు, ఇగో నా పాస్బుక్లో, ఇగో నా అడంగలు, ఇగో నా పేర్లు ఉండగా మీరు ఎలా చేస్తారని గట్టిగా నిలదీసి అడిగితే ఇక్కడ సబ్ రిజిస్టర్ సెలవు పెట్టి సుమారు 5 నెలలు పెట్టి సెలవు పారిపోయింది. ఈ సరాబంధరాజుని ఎదరపెట్టి చేయించాలని చూశారు. అతను చేసే అక్రమాలను బయట పెట్టేటప్పటికి అతన్ని కూడా మార్చారు. ఇన్ఛార్జ్ అతను ఆవిడ వెళ్ళిపోవడంతో ఇన్ఛార్జ్ సరాబంధరాజుకి ఇచ్చారు, సీనియర్ అసిస్టెంట్ ఇచ్చారు. ఆయన ఇంక ఇదే పని మీద ఉన్నాడు, ఏది పడితే చేయటం. నేను అన్ని కూడా బయట పెట్టాం. అతను సస్పెండ్ చేయలే, కానీ సీనియర్ అసిస్టెంట్ కింద మార్చి వేరే అతన్ని ఇన్ఛార్జ్ ఇచ్చారు. ప్రజెంట్ ఇప్పుడు ఉండి సబ్ రిజిస్టర్ ఆఫీస్లోనే నా డాక్యుమెంట్ పెండింగ్ ఉన్నాయండి. ఏ క్షణం ఎప్పుడు డాక్యుమెంట్ అయిపోతుందో కూడా తెలియదు. చాలా ఒక పెద్ద క్రైమ్ స్టోరీ. నేను వెంటనే ఇవన్నీ తెలుసుకుని నాగేశ్వరరావు గారిని నిలదీశాను, ఎందుకని మీరు ఇలా చేస్తున్నారు, రెవెన్యూ మినిస్టర్ పిఏ నాగేశ్వరరావు గారిని నిలదీయడం జరిగింది. ఈ విధంగా చేయడం చాలా తప్పు కదా, నేను మినిస్టర్ గారికి చెప్తాను అంటే నాపై కృష్ణా జిల్లా డిఎస్పీ గారికి కంప్లైంట్ చేశారు, నాపై, నా కుటుంబ సభ్యులపై. నాకు అన్యాయం జరుగుతున్నప్పుడు నేను ఫైట్ చేస్తానని చెప్పి నేను వాళ్ళకి బదులు ఇవ్వడం జరిగింది. తర్వాత నేను సెక్రటరీకి వెళ్ళేవాడిని. నేను, నా కుటుంబ సభ్యులు, మా తల్లిదండ్రులు అంతా కూడా మేము 10 మంది వెళ్ళాం. మేము 10 మంది, మా కుటుంబ సభ్యులు 10 మంది బయట గ్రామస్తులంతా కూడా మేము సెక్రటరీకి వెళ్ళాం. సెక్రటరీకి వెళ్తే వెంటనే గాబారా పడిపోయి ఈ పిఏ నాగేశ్వరరావు గారు, మినిస్టర్ గారు లేరండి, మీకు ఎవరికి ఫోన్ చేయాలో చెప్పండి అని చెప్పి ఏదో దొంగ ఫోన్ చేసి ఐజీ గారికి దొంగ ఫోన్ చేసి, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఐజీ గారికి దొంగ ఫోన్ చేసి మమ్మల్ని వెళ్ళి కలవమన్నారు. సరే, మేము చాలా ఉత్సాహంగా ఫోన్లో చేశారు కదా, ఈ దొంగ రిజిస్ట్రేషన్ లాగుతాయి కదా అని చెప్పి మేము స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఐజీ గారిని కలవడం జరిగింది.
ఐజీ గారు ఆయన తెలివితేటలు ఆయన ఉక్రోషం అక్కడ చూపించారు మా మీద. మీ మీద క్రిమినల్ కేసు పెడతాం మీరు అని ఆయన తెలివితేటలు చూపించి మా మీద మమ్మల్ని ఇబ్బంది పెట్టి మాట్లాడారు. మేము అక్కడి నుంచి మేము గట్టిగా మాట్లాడి ఏదైనా పొరపాటున రిజిస్ట్రేషన్ అయితే మా కుటుంబం అంతా సూసైడ్ చేసుకుంటాం సార్ అని చెప్పి వచ్చేసాం. దయచేసి ఈ అక్రమ రిజిస్ట్రేషన్ని ఆపించండి. నేను ఈ వీడియో రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, అనగాని సత్యప్రసాద్ గారికి అందరికీ కూడా నేను ఈ వీడియో పంపడం జరుగుతుంది. ప్రతి అందరినీ మా కుటుంబ సభ్యులతో సహా నేను శాంతియుతంగా ధర్నా చేయడం జరుగుతుంది. నిరాహార దీక్ష కానీ నాకు నా కుటుంబ సభ్యులకి ఏమీ లేకుండా ఈ ల్యాండ్ గ్రాబర్లు అందరూ కూడా నా భూమిని దోచేయడానికి చూస్తున్నారు. ఏ రాష్ట్రంలో కూడా జరగదండి ఈ విధంగా. అడంగల్లో పాస్బుక్లు 1B అన్నీ మా పేర్లు ఉండగా ఈ ఆటో మ్యూటేషన్ ఒక వ్యవస్థ ఒకటి ఉందండి ఈ సబ్ రిజిస్టర్ డిపార్ట్మెంట్. ఇందులో మనం రిజిస్ట్రేషన్ నా భూమిని నేను చేయకపోయినా సరే వెంటనే పేర్లు తొలగిపోయి వెంటనే కోల్పోయే పరిస్థితి వస్తుంది నా భూమిని. ఎందరికీ కారణం మినిస్టర్ గారి పిఏ నాగేశ్వరరావు గారే. ఏ క్షణమైనా రిజిస్ట్రేషన్ అయిపోవచ్చు. రిజిస్ట్రేషన్ అయిన తెల్లారి మాత్రం నా కుటుంబ సభ్యులతో సహా నా పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, మా పిల్లలతో సహా మేము వెంటనే సెక్రటరియట్ ముందే నా కుటుంబంతో వచ్చి ఆయన పేరు రాసి, ల్యాండ్ గ్రాబర్ శ్రీనివాస్ రెడ్డి, మిగతా ఈ రౌడీ షీట్లు అందరి పేర్లు రాసి నేను నా కుటుంబంతో సూసైడ్ చేసుకుంటాను. నేను అమ్మవారి సాక్షిగా మా భవానీ మాలో ఉన్నాను. ఇదంతా నేను చెప్పిందని నిజం. దయచేసి నాకు న్యాయం చేయండి. నా కుటుంబ సభ్యులకి ఈ ఆస్తిపై మేము ఆధారపడి ఉన్నాం. మేము వేరే ఆదాయ మార్గాలు మాకేమీ లేవు. మా తాతల ముత్తాతలను సంపాదించిన ఆస్తులు ఈ పిఏ నాగేశ్వరరావు గారికి కూడా వాటా ఉండదండి ఈ ల్యాండ్ గ్రాబర్తో సార్. అసలు ఎంత కరప్షన్ పిఏని మనం ఎందుకు దేనికి ఎంక్వైరీ చేయాలి? ఒకసారి మినిస్టర్ గారు దయచేసి ఇతనిపై ఎంక్వైరీ వేయండి, వాస్తవాలు గమనించండి. ఇతను నేను చెప్పేది ప్రతిదీ నిజం. ఆయన మా భూమిని రిజిస్ట్రేషన్ చేయించడం ఏంటండి నాకు అర్థం కావట్లేదు. ఇందులో రెవెన్యూ మినిస్టర్ గారికి ఏం తెలియదండి. ఎందుకంటే మినిస్టర్ గారికి తెలిస్తే ఎప్పుడో ఎక్కడో చోట రిజిస్ట్రేషన్ చేయించేదురు ఆయన హోదాకి. ఆయనకి తెలియదని నేను ఎప్పుడు భావించానంటే ఈ మొగల్తూరు సబ్ రిజిస్టర్ని సస్పెండ్ చేసినప్పుడు అప్పుడు హానెస్ట్ ఐజీ గారు ఉండేవారు, ఆయన తమిళియను, ఆయన సస్పెండ్ చేశారు ఈ మొగల్తూరు సబ్ రిజిస్టర్ని వీరభద్రరావుని.
సస్పెండ్ చేసినప్పుడు అప్పుడే కాపాడేవారు కదా, సస్పెండ్ అవ్వకుండా అప్పుడే ఏదో విధంగా రిజిస్ట్రేషన్ చేంజ్ చేసేవారు కదా మినిస్టర్ గారు తెలియకుంటే ఎంతసేపు. అందువల్ల నేను మినిస్టర్ గారికి తెలియదనే భావిస్తున్నాను, తెలియదు ఆయన కూడా. నేను రేపల్లి మా కుటుంబ సభ్యులతో రేపల్లి వెళ్ళాను, ఆయన అందుబాటులో లేరు. ఆ తర్వాత మినిస్టర్ గారికి ఫోన్ చేసి చెప్పాను నేను, సార్ ఇలాగ మీ పిఏ నాగేశ్వరరావు గారు చేస్తున్నారు, దయచేసి ఎంక్వైరీ చేయండి అంటే ఆయన సరే మీరు అందరూ రండి అమ్మా అని మాకు చెప్పారు. మేము వెళ్ళాం. వెళ్ళినప్పటికీ మాకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేని పరిస్థితి ఆ నాగేశ్వరరావు గారు కల్పించారు. ఒకసారి దయచేసి నాగేశ్వరరావు గారిపై వెంటనే సమగ్ర విచారణ జరిపి అతను చేసే అక్రమాలపై వెంటనే విచారణ జరిపించండి. వెంటనే అతన్ని విధులను తొలగించండి. లేదంటే మా లాంటి బాధ్యులు చాలామంది కోకొల్లలుగా ఉంటారు. దయచేసి మాకు జరుగుతున్న అన్యాయాన్ని వెంటనే ఈ రిజిస్ట్రేషన్, ఈ ఫేక్ డాక్యుమెంట్ ఆపి మాకు వెంటనే కోర్టు నిలుపుదల చేయండి. అవన్నీ కూడా ఆ భూములన్నీ కూడా డిస్ప్యూట్ రిజిస్టర్లో పెట్టి మాకు న్యాయం చేయమని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని అలాగే రెవెన్యూ మినిస్టర్ గారిని నేను కోరి ప్రార్థిస్తున్నాను. దయచేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, నేను మీ అందరికీ అర్జీలు రాశానండి, రిజిస్టర్ పోస్ట్ చేశాను, లేఖ రాశాను, నా కుటుంబ సభ్యులు అందరూ కలిపి మీ అందరూ రాశాం. దయచేసి మాకు న్యాయం చేయండి, నా కుటుంబానికి నాకు న్యాయం చేయాలని నేను మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాను. ఇది డాక్యుమెంటు పెండింగ్లో లేదు లేదు ఏం లేదు అంటున్నారండి. ఈ రిజిస్ట్రేషన్ మా సర్వే నంబర్లపై డేటా మొత్తం తీస్తే తెలుస్తుంది. దీనికి మన ఐజీ గారి ఆఫీసులో కార్డ్ సెక్షన్ ఉంటుంది. కార్డ్ సెక్షన్లో రవీంద్రనాథ్ అని చెప్పి డిఐజీ అయినా కృష్ణా జిల్లా మచిలీపట్నం డిఐజీ, ఆయన ప్రోద్బలంతో ఇవన్నీ చేస్తున్నారు. ఆయన ప్రోద్బలంతో బంటుమిల్లి సబ్ రిజిస్టర్ గారు నాగేశ్వరరావు గారు, అలాగే ఉండి సబ్ రిజిస్టర్ సుధారాణి అండ్ సరాబందరాజు, ఇప్పుడు ప్రస్తుతం పనిచేస్తున్న సురేష్ బాబు గారు. ఎప్పుడైనా ఏ క్షణమైనా సరే నా భూమిని రిజిస్ట్రేషన్ అయిపోవచ్చు. నా భూములు రిజిస్ట్రేషన్ అవుతాయని పక్కగా నాకు తెలుసండి, కాన్ఫిడెంట్గా నేను చెప్తున్నాను. కానీ అవి కనిపెట్టాలంటే ఈ ఐజీ గారి ఆఫీసులో కార్డ్ సెక్షన్లో మాత్రమే తెలుస్తుంది. అప్పుడు ఎవరు అప్పులు ఇచ్చినా ఒక భూమిపై ట్రాన్సాక్షన్ అనేది హెడ్ ఆఫీసులో తెలుస్తుంది. కనీసం ఎవరు కూడా స్పందించిన పరిస్థితులు లేరండి. మా భూములన్నీ కూడా కృష్ణా జిల్లా పరిస్థితులు బంటుమిల్లి సబ్ రిజిస్టర్ల పరిధిలో వస్తాయి. అక్కడ అతను 1B అడంగల్ మా పేర్లు ఉండగా అతను అప్రూవల్ చేస్తున్నాడు. ఆయన పేరు నాగేశ్వర, ఆయన శేఖర్ బాబు. ఇదంతా ఒక పెద్ద కుట్రండి. అక్కడ వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ శేఖర్ లాయర్ అని చెప్పి అతను ఆధ్వర్యంలో ఆయన బంటుమిల్లి సబ్ రిజిస్టర్ ఆయన శేఖర్ ఇద్దరు ఒకే కులం అవడంతో కుల వివక్ష చూపించి కుల వాళ్ళు ఈ శేఖర్ బాబు ఏం చెప్తే, ఈ లాయర్ శేఖర్ బాబు ఏం చెప్తే ఈ బంటుమిల్లి సబ్ రిజిస్టర్ అదే చేస్తాడు.
బంటుమిల్లి సబ్ రిజిస్టర్కి నేను ఒకటే చెప్తున్నాను, అంత కుల పిచ్చ ఉన్నప్పుడు ఇంటికి వెళ్ళి శుభ్రంగా ఆయనతో పాటు ఇంటికి వెళ్ళి కూర్చోండి. నీకు ఆ ఉద్యోగం ఎందుకు? సబ్ రిజిస్టర్గా మీరు పనిచేయరు. మీలాంటి దుర్మార్గులను ఎలాగా శిక్ష చేయాలో భగవంతుడు తెలుసు. అతి త్వరలో మీరు కూడా ఆ మొగల్తూరు సబ్ రిజిస్టర్లాగా సస్పెండ్ అయ్యి ఇంటికాడ కూర్చుంటారు. నేను అదే మీకు మీరు చేసే అక్రమాలను త్వరలో అతి త్వరలో నేను బయటపెడుతున్నాను. బీ కేర్ఫుల్ సబ్ రిజిస్టర్ గారు. నా భూములు అన్యాయంగా చేయడంలో కీలక పాత్ర పోషించేది మీరే. ఎందుకంటే ఎక్కడ ఏ డాక్యుమెంట్ పెట్టినా మీరే అప్రూవల్ అవ్వాలి. అవి నేను కోర్టు అటాచ్మెంట్ తీసుకొచ్చాను, నా భూమిని అంతా ప్రొబేట్లో పెట్టినా సరే మీరు అప్రూవల్ ఇస్తున్నారంటే మీరు ఎంత గొప్పలో నాకు అర్థమవుతుంది. అంటే మీ గొప్పతనం కాదు, ఈ సెక్రటరియట్లో పనిచేస్తున్న శాఖ మన రెవెన్యూ మినిస్టర్ గారి పి నాగేశ్వర గారు గొప్పతనం. చూస్తాను మీరు ఎలాగ చేస్తారో నేను చూస్తాను. నేను ఏ స్థాయిలో తీసుకెళ్ళాలో ఆ స్థాయి తీసుకెళ్తాను. నేను మినిస్టర్ గారికి, మన నారా చంద్రబాబు నాయుడు గారికి, మన ముఖ్యమంత్రులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నేను తెలియపరుస్తాను. ఆ దిశగా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఏ క్షణమైనా ఏవైనా సరే నా భూమి రిజిస్టర్ అయిన తదుపరి ఎవరైతే చేస్తారో వాళ్ళందరి పేర్లేసి నా కుటుంబంతో నేను ఆత్మహత్య చేసుకుంటాను. అదైతే వాస్తవం. 36 ఎకరాల భూమి పోతుంటే ఎవడు ఇంటికాడ కూర్చోడు. దానికోసం ఏమైనా చేస్తాం, ఎంతవరకైనా సరే ఫైట్ చేస్తాను, చచ్చిపోయినా సరే సాధిస్తాం. అదొకటి గమనించండి. దయచేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం నేను ఒకటే కోరి ప్రార్థిస్తున్నానండి, నాకు న్యాయం చేయండి, నా కుటుంబ సభ్యులకి నాకును ఈ దొంగ దస్తావేజులు ఆపించండి. ఎందుకంటే ఈ విధానం ఏ రాష్ట్రంలో కూడా జరగదని. ఇప్పుడు 1B passbook నా పేరు ఉండగా నేనే రిజిస్ట్రేషన్ చేయాలి. నేను కాకుండా ఎవరితోనో రిజిస్ట్రేషన్ చేసి పేర్లు మార్చేస్తే ఇంతకంటే దుర్మార్గం ఏముంటుంది చెప్పండి, ఒకసారి ఆలోచించండి. నాకు న్యాయం చేయండి ప్లీజ్.